వైద్యుడిపొగరు. రచన దాసరి వెంకటరమణ. చందమామ కథ. ముదినేపల్లి అనే గ్రామంలో శేషాచలపతి అనే గొప్ప వైద్యుడుండేవాడు. ఆయన వ్రణవైద్యంలో మంచి దిట్ట. ఆయన చేయి తగలగానే ఎంత భయంకరమైన వ్రణమైనా ఇట్టే తగ్గుముఖం పడుతుందని చెప్పుకునేవారు. ఒకసారి శేషాచలపతి ఉండే ప్రాంతాన్ని పాలించే రాజు రాచపుండు వ్యాధికి గురయ్యాడు. వీపున లేచిన ఆ పుండు రాజును నరకయాతన పాలు చేయసాగింది. ఆస్థాన వైద్యుడు ఎన్ని రకాల మూలికలు వాడి చికిత్స చేసినా ప్రయోజనం లేకపోయింది. ఆ పరిస్థితుల్లో శేషాచలపతి ప్రశస్తి ఆ నోట ఈ నోట రాజాంతపురం చేరింది. రాజు శేషాచలపతి గురించి విని విరక్తిగా నవ్వి, సరే, ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో చూద్దాం, ఆ వైద్యుడికి కబురు చేయండి అని మంత్రికి చెప్పాడు. మంత్రి ఆజ్ఞ మేరకు రాజభటులు పల్లకీ తీసుకుని శేషాచలపతి ఉండే ముదినేపల్లి గ్రామం చేరి ఆయనకు రాజాహ్వానాన్ని వివరించారు. తన వైద్య ప్రావీణ్యం రాజ్యాన్నేలే రాజు వరకు పాకినందుకు శేషాచలపతి ఎంతగానో సంతోషించాడు. అయితే ఆయన ప్రయాణానికి సిద్ధపడుతున్న సమయంలో ఒక ఆలోచన వచ్చింది. ఆ కారణంగా ఆయన భటుల వెంట రాజధానికి వెళ్ళడానికి నిరాకరిస్తూ, మహారాజు గారికి నా వైద్యంలో అంతగా గురి ఉంటే ఆయన్నే ఇక్కడికి రమ్మని చెప్పండి అన్నాడు. ఇది విన్న భటులకు ఆశ్చర్యంతో పాటు నోట మాట రాలేదు. మహారాజు గారి ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్న వైద్యుడి ధైర్యం ఏమిటో వాళ్లకు అర్థం కాలేదు. వాళ్ళు తిరిగి వచ్చి రాజుకు జరిగిన సంగతి విన్నవించుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న సేనాపతి ఉగ్రుడైపోయి, ఏమిటి పిచ్చి మొక్కలతో పసర్లు పిండుకునే ఒక గ్రామ వైద్యుడికి ఎంత పొగరు, మహారాజా, ఇప్పుడే వాణ్ణి బంధించి రాజధానికి తెప్పిస్తాను అన్నాడు. రాజు అతన్ని వారిస్తూ, పిచ్చి మొక్కల్లోంచి అమూల్యమైన మూలికలను గుర్తించగల అతడి నైపుణ్యాన్ని మనం గౌరవించాలి. నేను వెంటనే వైద్యుడుండే గ్రామం వెళ్ళదలిచాను, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయండి అన్నాడు. రాజు కొద్దిపాటి పరివారంతో పల్లకీలో గ్రామం చేరుకుని గ్రామం వెలుపల ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిదిలో దిగాడు. సేనాపతి శేషాచలపతి ఇంటికి వెళ్ళి, ఏమండి, మహారాజు గారు మీ గ్రామం శివారు వరకు వచ్చారు, అది సరిపోతుందా లేక తమ భవనానికి రమ్మంటారా అని హేళనగా అడిగాడు. శేషాచలపతి సేనాపతి మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా రాజుగారి విడిదికి వెళ్ళి ఆయనకు వినయంగా నమస్కరించి వ్రణాన్ని పరీక్షించి వైద్యం ప్రారంభిస్తూ, మహారాజా, వ్యాధి నివారణకు చికిత్స ఎంత ప్రధానమో పథ్యం కూడా అంతే ప్రధానం. అందువల్ల తమరు మా ఇంటి నుంచి పంపే ఆహారాన్నే భుజించాలి. కఠిన పథ్యం కనుక రెండు వారాల పాటు జిహ్వచాపల్యాలు చంపుకోక తప్పదు అని చెప్పాడు. ఆ తర్వాత శేషాచలపతి ఎన్నో అరుదైన మూలికల్ని కష్టపడి సంపాదించి శ్రద్ధగా వైద్యం చేశాడు.
వారం రోజుల్లో వ్రణం తగ్గుముఖం పట్టి మరొక వారానికి పూర్తిగా మాడిపోయింది. రాజు శేషాచలపతిని ఎంతగానో మెచ్చుకుని, వైద్యంలో మీ ప్రతిభ అపూర్వం. ప్రతిఫలంగా నేనేమిచ్చినా మీ రుణం తీర్చుకోగలనని కాదు, నా తృప్తి కోసం చెబుతున్నాను. మీకెంత ధనం కావాలో కోరుకోండి, ఖజానా నుంచి పంపగలను అన్నాడు. శేషాచలపతి వినయంగా, ప్రభు, నాకు కొన్ని పంట పొలాలు, పండ్ల తోటలు ఉన్నాయి. వాటి మీద వచ్చే ఆదాయంతో నా జీవితం సుఖంగా సాగిపోతున్నది. కనుక ఈ దేశాన్నేలే మహారాజుల నుంచి వైద్యానికి గాను ప్రతిఫలం ధనం పుచ్చుకోలేను. కానీ తమరు నా కోర్కెనకు దాన్ని మన్నించాలి అన్నాడు. ఏమిటది అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. తమరు మా గ్రామానికి పల్లకీలో వచ్చారు. ఈసారి అలా కాక వెళ్ళేటప్పుడు రథం మీద వెళ్ళండి అన్నాడు శేషాచలపతి. ఆ తర్వాత ఆయన రాజుకు ఒక ఉత్తరం ఇస్తూ, ప్రభు, నా ప్రవర్తనలో ఏదైనా అసహజత్వం కనిపించి మిమ్మల్ని బాధించి ఉంటే క్షమించండి. అలా రథంలో ప్రయాణం చేయమనడంలో నా అభిప్రాయం రాజధాని చేరేలోగా బోధ పడనట్లయితే అప్పుడు నేనిచ్చిన ఉత్తరం చదవండి అని కోరాడు. రాజు సేనాపతి రథంలో రాజధానికి బయలుదేరారు. దారంతా ఎగుడుదిగుళ్లతో గతుకులతో ఉండి ప్రయాణం చాలా ప్రయాసగా ఉన్నది. రాజుకు శరీర శ్రమ కలిగించడమే ఆ పొగరబోతు వైద్యుడి ఉద్దేశం అనుకుని సేనాపతి అతడు రాజుతో, మహారాజా, చూశారా, ఆ పొగరబోతు వైద్యుడు పనిగట్టుకుని తమర్ని తన గ్రామానికి పిలిపించడమే కాక ఇప్పుడు ఈ గతుకుల దారిలో వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఏది ఆ ఉత్తరం ఇవ్వండి, అందులో ఏమున్నదో చూస్తాను అన్నాడు. వద్దు, వైద్యుడు ఆ ఉత్తరంలో ఏం రాశాడో నాకు బోధపడింది అన్నాడు రాజు. రాజధాని చేరుతూనే మంత్రిని పిలిచి, వెంటనే ముదినేపల్లి ప్రాంతపు మన ప్రతినిధిని రప్పించండి. గతంలో ఆ గ్రామానికి రహదారి నిర్మించేందుకు అతడికి ఇచ్చిన నిధులు ఏమైనవో విచారించండి అని చెప్పాడు. తర్వాత ఆయన సేనాపతితో, వైద్యుడు శేషాచలపతి చాలా తెలివైన సున్నిత మనస్కుడు. ఆ గ్రామం రహదారి నిర్మాణ విషయంలో జరిగిన అవకతవకలను గురించి ఆ గ్రామాధికారి లోగడ మనకు కొంత గోప్యంగా తెలియజెప్పాలని చూశాడు. మనం పట్టించుకోలేదు. వైద్యుడి ఉత్తరం చదువు, సంగతి ఏమిటో నీకే తెలుస్తుంది అన్నాడు. సేనాపతి ఆ ఉత్తరం చదివాడు. అందులో ఇలా ఉన్నది: ప్రభూ, ప్రయాణంలో మీకు కలిగించిన శ్రమకు నన్ను మన్నించండి. నా దగ్గరకు వచ్చే అనేక మంది రోగులు రోజూ పడుతున్న శ్రమను మీరు అనుభవించారు. దయచేసి వాళ్లకు న్యాయం చేయండి. ఉత్తరం చదివి ఆశ్చర్యంగా చూస్తున్న సేనాపతితో రాజు, ఇప్పటికైనా ఆ వైద్యుడి పొగరుకు కారణం అర్థమైందా అన్నాడు. ఇది జరిగాక నెల తిరగకుండానే రాజధాని నుంచి ముదినేపల్లి గ్రామానికి చక్కని రహదారి వేయడమే కాక ప్రయాణికుల సౌకర్యం కోసం అక్కడక్కడ సత్రాలు కూడా నిర్మించబడింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.